హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ వచ్చింది కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి కదా. అలాగే నేను వచ్చి హెయిర్ ఫాల్కి చిన్న రెమెడీ అయితే చెప్తున్నాను. ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంటుంది కదా, సో వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుద్దండి. ఆనియన్ పేస్ట్ వచ్చి అప్లై చేస్తే బాగుంటుంది. కాకపోతే నేను మిక్సీ పెట్టేసి అలా చేయట్లేదు, జ్యూస్ అయితే తీసుకుంటున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వచ్చి పేస్ట్ కొట్టి ఆ జ్యూస్ వడగొట్టుకొని తలకు రాస్తే ఏంటంటే నీట్గా కనిపిస్తుంది. ఆ ముద్ద రాస్తే మొత్తం ఎంత వాటర్తో స్నానం చేసినా ఆ చెత్తలా రాలుతూ ఉంటుంది. సో నాకు అలాగైతే ఇసుకనట్టుగా ఉంటుంది. అందుకనిసే నేనైతే వాటరు వడకట్టుకొని తీసుకున్నాను. అలాగే సి విటమిన్ క్యాప్సికమ్ అయితే ఒకటి కలిపా. సి విటమిన్ క్యాప్సికమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది హెయిర్కి. అందుకనిసే ఇది వీడియో నేను తీయడం కదా, ఇది సైడ్కి వెళ్ళిపోయింది, అది నేను చూసుకోలేదు. సో ఒక క్యాప్సికమ్ అయితే కలిపానండి. కలిపేసి ఇంకా జుట్టుకి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా అలాగే తర్వాత చేసుకుందామని ఫేస్ కూడా చేసుకుంటున్నా. అంటే తలకు స్నానం చేసేటప్పుడు ఏంటంటే ఫేస్కి కూడా ఏదో ఒకటి, సమ్మర్ కదండి, కొంచెం ఎండలోకి వెళ్తాం కదా, బాగా ట్యాన్ అది ఉంటుంది. సో ఫేస్కి అయితే కొంచెం ఏదో ఒకటి అప్పుడప్పుడు రాస్తూ ఉండాలి. అంటే ఇప్పుడైతే నాకు బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, అందుకనేసి ఇంక ఈరోజు మార్నింగ్ అయితే నేను టమాటా జ్యూస్ తీసుకున్నానండి. చిన్న కప్లో టమాటా జ్యూస్ తీసుకొని రైస్ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసా. అదే బియ్యం పిండి అండి, బియ్యం పిండి ఒక స్పూన్ వేసి అలాగే చిన్న స్పూన్ వేసా కదా, ఆ స్పూన్తో కలుపుకున్నాను. కలుపుకొని సి విటమిన్ క్యాప్సికమ్ కూడా ఒకటి వేస్తాను. ఒక క్యాప్సికమ్ వేసుకున్నాను కదా. ఇంకా కాఫీ పొడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి, చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ అనేది గ్లో వస్తుందండి కాఫీ పొడి కలపడం వల్ల. అలాగే రైస్ పౌడర్ కూడా అలాగే పనిచేస్తుంది. కానీ ఈ రెమెడీ ట్రై చేయండి, ఫేస్ చాలా నీట్గా ఉంటుంది. అంటే మనకి ఫేస్ పైన కనిపించని చెత్త ఉంటుంది, ఆ చెత్తనే క్లీన్ చేస్తుందండి. ఆ క్లీన్ చేస్తే ఏంటంటే వైట్గా ఏం అయిపోము, కాకపోతే క్లీన్గా ఉంటుంది అంతే. ఇంకా కొంచెం నీట్గా కనిపిస్తుంది. అందరూ అట్లా వైట్గా అయిపోతారు, అది అయిపోతారు, ఇది అయిపోతారు అనేసి అంటారు కదా. సో అలా కాదు, ఏదైనా ఫేస్ నీట్గా ఉంటే మనకి చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగా గ్లో ఉంటుంది ఫేస్లో. అలాగైతే నేనైతే చెప్తున్నాను. సో ఒక అదే కాఫీ పౌడర్ ప్యాకెట్ వేసాను కదా, సో అలోవెరా జెల్ కూడా వేసాను. మొత్తం 5 ఐటమ్స్ కలిపానండి. ఏంటంటే టమాటో, సి విటమిన్ క్యాప్సికమ్ ఒకటి, బియ్యం పౌడర్ ఒకటి, అదే రైస్ పౌడర్, ఇంకా అలోవెరా జెల్ ఒకటి. చాలా బాగా పనిచేస్తుంది, నీట్గా ఉంటుంది. మన ఫేస్ పైన కనిపించని చెత్త అనేది క్లీన్ అవుతుంది. మరి అంటే ఫేషియల్ కూడా చేయించుకున్న అదే కదా మనకు తీస్తారు. కాకపోతే ఈ ప్యాక్ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే మొత్తం ఫేస్కును నెక్కి రెండింటికి ఇలాగ అప్లై చేస్తున్నాను. నెక్ పైన కూడా ఎక్కువ ఉంటుందండి, కొంచెం బ్లాక్గా అవుతుంది కదా, అదే మనకి క్లీన్ చేస్తుంది. ఇలా నీట్గా మొత్తం ముఖమంతా అప్లై చేస్తున్నాను. చేసి ఒక 15 మినిట్స్ సరిపోద్ది. 15 మినిట్స్ అయ్యాక క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి, నీట్గా వస్తుంది. ఎందుకంటే సమ్మర్లో ఏదో ఒకటి అలా అప్పుడప్పుడు రాస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. ఈ ఫంక్షన్లకి అంటే వెళ్ళడము, ఎండలోకి వెళ్తాం కదా, ఎండ అనేది తీవ్రత చాలా ఎక్కువగా ఉంది ఇప్పుడు. నేనైతే నెక్కి కూడా అప్లై చేసుకుంటున్నాను. అలాగే బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, రెడీ అవ్వాలి. మా ఎదురింటి వాళ్ళు అప్పడాలు చేస్తున్నారు, ఒకసారి రమ్మంటే హెల్ప్కి అలాగే వెళ్ళాను. ఇంక ఇవన్నీ అయిపోయాక ఒకసారి వెళ్ళి చేసాను, కొంచెం చేసి అలాగా సరదాగా చేసుకొని మాట్లాడుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. అయిపోయిన తర్వాత వచ్చి మా పిన్ని వాళ్ళ ఇంట్లో మనవరాలు బర్త్డే కదా, అందుకనేసి మా కజిన్ వాళ్ళ పాపది, అందుకనేసి అక్కడికి వెళ్ళాము అందరము, అంటే సిస్టర్స్ అందరం వెళ్ళాము, అలా కలుసుకున్నాము. ఆ పాపకేమో నేను కోన్ పెడుతున్నాను, వీళ్ళేమో వీడియో తీయమంటే తీశారు పిల్లలు. ఇంకా కోన్ అయితే నాకు వచ్చినట్లు నేను పెడుతున్నాను. నేను అంతగా ఎక్కువ పెట్టలేను ఫాస్ట్గా, సో ఎప్పుడో పెడతాం కదా, ఎప్పుడో అంటే ఏదో ఫంక్షన్లకేనండి. నేను ఎప్పుడు కోన్ నా చేతికి ఎప్పుడు గోరుంటుంటుంది, అబ్జర్వ్ చేయండి. కోన్ అయితే నేను చాలా తక్కువ, నేను తక్కువే కదా ఎప్పుడు పెట్టను. కాకపోతే ఎవరో పెట్టమంటే అప్పుడప్పుడు ఏదో గుర్తొస్తుంది, కానీ నాకు డిజైన్ అంటే ఆ డిజైన్ కూడా అంత గుర్తుండదు, ఇంకా మర్చిపోతూ ఉంటాను. అంటే ఫోన్లో కూడా చూడలేదు కదా, అలా స్లోగా వేస్తున్నాను. అంటే హ్యాండ్స్ అంతా ఏదో ఒకలా ఫుల్ చేసి వస్తా, ఏదో ఒక డిజైన్ పెడతాను. సో అలాగొచ్చి ఇంతవరకు వచ్చింది. హ్యాండ్స్కి అయితే అలా చేశాను, వేశాను.
ఏదో ఒకటి అలాగే వేసేస్తే ఇంకా రెడ్గా పండాక అదే బాగుంటుంది. అదైతే ఫిక్స్ అయిపోయాను నేను. నాకైతే అంత డిజైన్ అయితే రాలేదు, ఎందుకంటే నేను వేసేదే మంత్ కాదు, ఎన్నో ఇయర్లు. అంటే ఏదో కలిసేటప్పుడు ఏదో ఫంక్షన్లప్పుడు ఏదో ఎవరో వేయమంటే అలా వేస్తాను అంతే తప్పించి మనకి వేస్తుంటేనే బాగా వస్తుంటుంది డిజైన్. మొత్తానికి హ్యాండ్కి అయితే ఫుల్ చేస్తా అలాగా. అది ఇది అన్నీ కలిపి వేసాను. గోరింటాకైతే నేను బాగా పెడతా, అంటే కొంచెం డిజైన్ పెడతాను. చుక్కలు చందమామే కాదు, ఏవైనా అలా పెట్టేస్తాను నీట్గా. ఇంకా అందరము మాట్లాడుకుంటూ ఇలాగైతే వేసుకున్నానండి. Birthdayకి, ఈవినింగ్ బర్త్డే పార్టీకి రెడీ అవుతున్నాం చక్కగా. ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది అనేసి అనిపిస్తుంది. చూడాలి మరి. ఇప్పుడైతే చాలా వేడిగా ఉందండి, ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది ఈ మధ్య. కానీ ఎక్కువ వాటరు, బటర్ మిల్క్ తాగుతూ ఉండాలండి. మనం ఎక్కువ అంటే సంథింగ్ ఏదో పనిలో పడి లేకపోతే మాటల్లో పడి వాటర్ ఎక్కువ తాగం కదా, అలాంటి వాళ్ళకి మాత్రం చాలా నీరసం చేస్తుంది సమ్మర్లో. సో అలాగైతే ఎవ్వరు ఉండకండి, వాటర్ అయితే కంపల్సరీ తాగుతూ ఉండాలి ఇంట్లో ఉండేటప్పుడు. బయటికి వెళ్ళేటప్పుడు ఎలాగో అవ్వదు కదా, సో ఇంట్లో ఉండేటప్పుడు మాత్రం బయటికి వెళ్ళేటప్పుడు తాగవలసిన వాటర్ కూడా ఇంట్లో తాగితే బాడీ కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదే ఇప్పుడు వచ్చి బర్త్డే కేక్ అయితే కటింగ్ అవుతుంది. కేక్ అయితే కట్ చేస్తున్నారు. మా పుట్టమ్మ కేక్ కట్ చేస్తుంది. మేమైతే సరదాకి పుట్టమ్మ అంటాము. మా శారీస్ అయితే కలంకారీ శారీస్ చాలా బాగున్నాయి అంటున్నారు అందరూ. కొన్ని పిక్స్ అయితే పెట్టాను. అలాగే వీడియో వచ్చి కొంచెం లైటింగ్ అంటే ఫోన్కి అవ్వట్లేదు. ఇలాగైతే కేక్ కటింగ్కి అయితే రెడీ అవుతున్నారు. మేమందరం వచ్చి అక్కడ కూర్చున్నాము.
అంటే ఈ సమ్మర్లో ఫ్యాన్ ఎక్కడ కనిపిస్తుందా అక్కడ కూర్చుందాం అనిపిస్తుంది కదా. సో మేమైతే మా లొకేషన్ అంతా ఇక్కడ కూర్చున్నాం, రిలేటివ్స్ అంతా అటు కూర్చున్నారు. అంటే మేము రిలేటివ్స్, ఇంకా నెక్స్ట్ మా పిన్ని వాళ్ళంటే మా వీధిలోనే ఉన్నారు, అందుకు అలాగా. ఇంకా కేక్ కటింగ్ అయింది కదా, ఇంకా ఫొటోస్ అయితే ఫస్ట్ తీస్తున్నారు. పాప అయితే అస్సలు వేడలేదండి. పాప పేరు ఆద్య. ఆద్య అయితే అస్సలు వేడలేదు, నీట్గా వేడకుండా బాగుంది. మేమైతే ఇక్కడ అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము జోకులు వేస్తూ. షాలిని ఫుల్గా జోకులు వేస్తుంది, పావని మేమందరం నవ్వుతున్నాము. మా శారీస్ అయితే సేమ్ శారీస్ కట్టాము ఇద్దరమును. ఇంకా పాపకైతే ఎన్ని డ్రెస్సులు మార్చారో, చాలా డ్రెస్సులు మార్చారు. మార్చేటప్పుడే కొంచెం ఏడ్చింది తప్పించి అస్సలు వేడలేదండి.